Hundred percent job గ్యారంటీతో I S T T M Business School admissions open.
మొన్న ఎలక్షన్ టైంలో మీరు వాలంటీర్ల వ్యవస్థ పైన కూడా మీరు అభ్యంతరం తెలియజేస్తూ వాలంటీర్లు ఉండకూడదని చెప్పి మీరు అన్నారు. దాని తగ్గట్టుగానే తీర్పు వచ్చింది. దానివల్ల అధికారంలో ఉన్న అప్పుడు అధికారంలో ఉన్న పార్టీకి నష్టం జరిగింది అని అంటారు కదా. ఈ వాలంటీర్ల జోలికి మీరు ఎందుకు వెళ్ళారు? దానిపైన మీ మీద కూడా విమర్శలు వచ్చాయి కదా, దాన్ని ఎలా చూస్తారు?
చాలా విమర్శలు వచ్చాయి. వాలంటీర్ల మీద మాకు వ్యక్తిగతంగా నాకు ఎటువంటి ద్వేషం కూడా వాళ్ళతో లేదు. ఎందుకంటే ప్రస్తుతం గ్రామీణ ప్రాంతాల్లో తీవ్రమైన ఉపాధి లేకుండా అన్ఎంప్లాయ్మెంట్ ఉన్న పరిస్థితిలో ఐదు వేల రూపాయలకి ప్రలోభంతో వాళ్ళు వచ్చి పనిచేస్తున్నారు. వాళ్ళని పార్టీ ప్రయోజనాల కోసం వాడుకున్న వాళ్ళదే తప్పు. వాళ్ళకి అవకాశాలు, ఉపాధి అవకాశాలు లేనప్పుడు గ్రామంలో ఉండే ఉపాధి అవకాశం ఏదైతే కనుక ఉన్నట్లయితే దాంట్లో వాళ్ళు దానికి దాని గురించి వాళ్ళు ఆశపడటం, ఆశించటం సహజం. కానీ రాష్ట్రంలో ఉన్న మూడు లక్షల మంది వాలంటీర్ వ్యవస్థని కేవలం రాజకీయ ప్రయోజనాల కోసమే వాడుకోవటానికి కోసమే దీన్ని వ్యూహ రచన చేయటం, దీన్ని వాడుకోవటం, దీని ద్వారా ఓటర్లని సిటిజన్స్ని ప్రభావితం చేసే ప్రయత్నమే పూర్తిగా జరిగింది. రెండవది, ఈ వ్యవస్థ రాజ్యాంగంలో డెబ్భై మూడు డెబ్భై నాలుగు అమెండ్మెంట్స్ ఏదైతే ఉంటుందో దాని మూలంగా మనం అధికార వికేంద్రీకరణ చేయాలి అని ప్రభు ఏదైతే రాజ్యాంగం సంకల్పించిందో దానికి పూర్తిగా విరుద్ధం. ఎన్నికైన సర్పంచులకు కానీ ప్రజాప్రతినిధులకు కానీ జవాబుదారీగా ఉండకుండా ఈ విలేజ్ అండ్ వార్డ్ సెక్రటేరియట్ వ్యవస్థ, దాని కింద ఉన్న వాలంటీర్ వ్యవస్థ ఒక స్వతంత్ర సంస్థగా కొనసాగటం చాలా తప్పు. ఇది మాత్రం సమర్థనీయం కానే కాదు. అందుకని సిద్ధాంతపరంగా దాన్ని వ్యవహరించి వ్యతిరేకించాం. అలాగే రాజకీయ ప్రయోజనాల కోసం దుర్వినియోగం చేస్తున్నారు అని ప్రజా ప్రయోజనాల వాయిద్యం ఇక్కడ సుప్రీంకోర్టులో మేము దాఖలు చేసాం మొట్టమొదటిగా.
అవును,
అప్పుడు మాన్యులు కపిల్ సిబల్ గారు మాకు ఉచితంగా న్యాయ సేవలు మాకు అందించారు.
కానీ మీ మాటకు అడ్డొస్తున్నాను. ఈ కపిల్ సిబాల్ విషయంలో కూడా మీ పైన చాలా విమర్శలు వచ్చాయి. ఎందుకంటే కపిల్ సిబాల్ చాలా ఎక్స్ హైలీ ఎక్స్పెన్సివ్ అడ్వకేట్ అని, లక్షల్లో ఆయన ఫీజులు ఉంటాయని, ఈ నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఐఏఎస్ అధికారి అంతంత లక్షలు ఎక్కడి నుంచి తీసుకొచ్చారని, వీరి వెనకాల వేరే పార్టీలు వేరే వ్యక్తులు చేయిస్తున్నది ఇదంతా కూడా అని పెద్ద విమర్శలు వచ్చాయి కదా. టాపిక్ ఎలా చూస్తారు?
దానికి సమాధానం కపిల్ సిబల్ గారే చెప్పారు. ఆయన ఒక ఒక విలేకరుల సమావేశంలో నేను ఇటీవల కాలంలో పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్స్ కూడా చేస్తున్నాను, ఆంధ్రప్రదేశ్లో సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ తరపున కూడా నేను నా న్యాయ సేవలను వాళ్ళకి ఉచితంగా నేను అందించానని చెప్పి వారు చెప్పారు. దీనికి సరైన జవాబు అదే. అయితే సుప్రీంకోర్టులో అప్పటికున్న పరిస్థితుల్లో తిరిగి సముచిత న్యాయస్థానం హైకోర్టులో ఈ సమస్యను పరిష్కరించుకోవాలి అని చెప్పి సుప్రీంకోర్టు సూచన మేరకే తిరిగి మేము హైకోర్టులో పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేసింది. ఈ పబ్లిక్ లిటిగేషన్ లిటిగేషన్లో అత్యంత ప్రతిభావంతుడైన ఒక యువ న్యాయవాది అశ్విన్ కుమార్, ఆయన ప్రయత్నం అదంతా కూడా. ఆయన చక్కగా దీని గురించి విశ్లేషాత్మకంగా తన సమర్థనీయంగా రాజ్యాంగపరంగా ఉన్న విషయాలన్నీ కూడా న్యాయస్థానం ముందు సమర్థవంతంగా కూడా ఆయన తీసుకొచ్చారు. అప్పుడు ప్రభుత్వంలో ఉన్న చాలామంది పెద్ద పెద్ద వారందరినీ సమర్థవంతంగా వారు ఎదుర్కొని తన వాదనలో ఉన్న సహేతుకమైంది అని చెప్పి హైకోర్టు ముందు చేసిన దాని వలన మాత్రమే హైకోర్టు స్పందించి ఈ వాలంటీర్ వ్యవస్థని పునఃసమీక్షించాలి అని చెప్పి ఎలక్షన్ కమిషన్కి ఆదేశాలు దాఖలు చేసిన నేపథ్యంలోనే ఈ వాలంటీర్ని వ్యవస్థని దూరంగా పెట్టగలిగాం. అందువల్లనే ఎన్నికలు సజావుగా ఎటువంటి ఒత్తిళ్ళకి లేకుండా పారదర్శకంగా జరిగాయి.
అంటే ఎనభై రెండు శాతం ఓటింగ్ జరగటంలో ఈ వాలంటీర్లను దూరంగా పెట్టడం కూడా ఒక అంశంగా చెప్పాలి.
మామూలుగా ఈ వాలంటీర్స్ ఈ బెనిఫిట్స్ని స్వయంగా ఇంటికి వెళ్ళి అందజేయటం ద్వారా వాళ్ళకి ఈ ఓటర్ల మీద, కుటుంబాల మీద అనుచితమైన ప్రభావం ఉంటుంది. మీరు మా వాళ్ళకి ఓటేయండి, నేను చెప్పిన వాళ్ళకి వేయండి, మీరు అసలు ఓటుకు రావక్కర్లేదు అని వాళ్ళు చెప్పగలిగిన ఒక స్థితిలో ఉన్నారు అనే ఒక అభద్రతా భావం ఏర్పడింది.
అంటే ఈ వాలంటీర్లని దూరంగా ఉంచడం వల్ల పెద్దవాళ్ళు, ముసలివాళ్ళు, తర్వాత అనారోగ్యంగా ఉన్నవాళ్ళు వాళ్ళందరికీ కూడా అందాల్సినవి అందలేదు, చాలా వీళ్ళ వల్ల చాలా నష్టం జరిగింది, అన్యాయం జరిగింది, కుట్ర పన్నారు అని చెప్పేసి కూడా విమర్శలు వచ్చాయి కదా.
ఇది దుష్ప్రచారంలో భాగమే. దేశం అంతటా డీబీటీ బెనిఫిట్స్ మనం డిజిటల్ ప్లాట్ఫామ్స్ మీద మనం చేస్తున్నాం. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్, మన దేశం గర్వించదగిన స్థితిలో ఎందుకు ఉందంటే సాంకేతిక పరిజ్ఞానాన్ని, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని వీటిని వాడుకుని నేరుగా ఎవరికి సిటిజన్కి చెందాల్సిన బెనిఫిట్స్, కేంద్ర ప్రభుత్వ పథకాలు దేశంలో ఉన్న అందరూ కూడా నేరుగా ఎటు మధ్యలో మధ్యవర్తులు, దళారీలు లేకుండా చేరుస్తున్నాం. ఒక ఆంధ్రప్రదేశ్లో మాత్రమే వాలంటీర్స్ ద్వారా మనం పంచాలి అనే ఉద్దేశం వెనక ఉన్న ప్రయోజనాలు కేవలం రాజకీయ ప్రయోజనాలు మాత్రమే. అందుకని కొత్త ప్రభుత్వం కూడా మేము ఇంటి దగ్గరే పంచుతాము, కానీ వాలంటీర్ల ద్వారా మాత్రం మేము పంచము అని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారని చెప్పి నేను కూడా పత్రికల్లో చూశాను, అది స్వాగతించాం.
అవును,
అదే వాలంటీర్ల ద్వారా తిరిగి వాళ్ళ రంగప్రవేశం చేసి మళ్ళీ వాళ్ళ ద్వారా కనుక చేసినట్లయితే అది మంచి పరిణామం మాత్రం కాదు. ఎందుకంటే వాలంటీర్లు అనే వ్యవస్థ మీద ఖచ్చితంగా ప్రజల్లో వ్యతిరేకత ఉంది.
అంటే మండు టెండల్లో వృద్ధులు నిల్చున్నారు, ఇబ్బందులు పడ్డారు అనేదాన్ని అది అది ప్రచారంగానే మీరు భావిస్తున్నారు,
ఖచ్చితంగా అది ప్రచారమే.
దుష్ప్రచారం.
ఉద్దేశపూర్వకంగా గంటలు గంటలు వాళ్ళని ఎండలో నిలబెట్టింది ఎవరు? ఈ ప్రభావితమైన విలేజ్ అండ్ వార్డ్ సెక్రటేరియట్సే. నేను ఎల్వి సుబ్రహ్మణ్యం గారు, నేను రాష్ట్ర ఎన్నికల అధికారిని మీనా గారిని ఎన్నికల ముందు కథ కలవటానికి ఒక పది రోజుల ముందు కలవటానికి వెళ్ళినప్పుడు మందరం విలేజ్ గ్రామం మీదుగా వెళుతున్నాము. అక్కడ ఈ ప్రహసనం జరుగుతుంది. మండు టెండలో వృద్ధుల్ని గంటల సేపు నిలబెడుతున్నారు. నేను సీఈఓ గారి దృష్టికి తీసుకొచ్చాను. అయ్యా, నీకు కూతవేటి దూరంలో ఉన్నారు, మీ సిబ్బందిని పంపించి ఎందుకు ఇంత జాప్యం చేస్తున్నారు అనే విషయాన్ని మీరు ప్రశ్నించండి. వాస్తవాలు వస్తున్నాయి. ఉద్దేశపూర్వకంగా ఏదో రాజకీయ ప్రయోజనాల కోసం ఒక నాటకం, ఒక జగన్ నాటకానికి దీనికి తెరదీస్తున్నారు. దీన్ని అడ్డుకోండి. ఇంతింతసేపు వాళ్ళని మండు టెండలో నిలబెట్టాల్సిన అవసరం లేదని చెప్పిన తర్వాత ఆయన ఎదురికి వినలేదు. ఆయన వినడం నాకు కూడా తెలుసు. నేను ఒక ఫోటో, నేను ఎల్వి సుబ్రహ్మణ్యం గారు మందరం గ్రామానికి వెళ్ళి ఒక ఫోటో తీసి ఐదు నిమిషాల పాటు ఉండి ఈ ప్రహసనాన్ని ఫిలిం చేసి మళ్ళీ సీఈఓ గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళాను.
విన్నారా మరి ఆయన అప్పుడు కూడా వెళ్ళలేదా?
అప్పుడు కూడా వినలేదు. అందుకనే నేను సీఈఓ క్రియాశీలకంగా చురుకుగా కావలసిన విధంగా ప్రతిస్పందించలేదు అని చెప్పి నేను నేను ఆయన్ని తప్పుపడుతున్నాను ఈ విషయంలో కూడా. వాలంటీర్ల విషయంలోనే కాదు, ఎన్నికలకు సరైన ఏర్పాట్లు చే చేసి మీకు ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్స్ పెట్టుకోవాలి. పదిహేను వందల మించి సభ్యులు కనుక ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఎన్ని ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్స్ పెట్టారు? ఏదో కంటి తుడుపుగా ఒక రెండు వేల పోలింగ్ స్టేషన్స్ పెట్టారు. హెచ్చు శాతంలో పెట్టుంటే రెండు గంటల నుంచి మూడు గంటల వరకు ఒక ఓటరు ఓటు గురించి చేయాల్సిన వేచి ఉండాల్సిన అవసరం ఏముంది? అదే రకంగా హింస జరుగుతుంది అని చెప్పి మేము సూచించిన ప్రాంతాల్లో క్రియాశీలకంగా వ్యవహరించకుండా ఎన్నికలు జరగంగానే రాష్ట్ర ఆంధ్రాలో అంతా సవ్యంగా ఎన్నికలు జరిగింది, తిరిగి ఎన్నికలు జరపాల్సిన ఎక్కడా రీపోలింగ్ అవసరమే లేదు అని ఏకపక్షంగా ఎట్లాంటి తొందరపడి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఏముంది అసలు? మీరు మీరు కావాల్సిగా ఉద్దేశపూర్వకంగా దురుద్దేశపూర్వకంగా మీరు ప్రకటన చేశారు కాబట్టి కిందలో కింద స్థాయిలో ఉన్న వారందరూ కూడా జరిగిన అక్రమాలన్నింటినీ కూడా కప్పిపెట్టడానికి ప్రయత్నం చేశారు. గురజాలలో కూడా జరిగింది అదే. పాల్వాయి గేట్లో అక్కడ స్థానిక అధికార పార్టీ శాసనసభ్యుడు వెబ్ బ్రాడ్కాస్టింగ్ జరుగుతుండగా ఈవీఎం మెషిన్ని ధ్వంసం చేస్తే మీకు ఎంతసేపట్లో ఆ విషయం తెలియాలి? తక్షణం తెలియాలి. మీకు ఎవరు ఫోన్ చేసి అయ్యా ఇక్కడ దుస్సంఘటన జరిగింది అని చెప్పి అబ్జర్వర్ చెప్పాలి, రిటర్నింగ్ ఆఫీసర్ చెప్పాలి, కలెక్టర్ చెప్పాలి, సీఈఓకి తెలియాలి. సీఈఓకి తెలియదా? మూడు రోజుల పాటు ఈ సంఘటన జరిగి ఈ సంఘటన తాలూకు ఫుటేజ్ ఏదైతే ఉంటుందో అది నేషనల్ మీడియాలో జరిగిన తర్వాత మాత్రమే రాష్ట్ర సీఈఓకి ఈ విషయం తెలిసిందంటే ఎంత సిగ్గుచేటది.
అంటే మీరు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళలేదా ఎలక్షన్ కమిషన్?
తీసుకువెళ్ళాం,
ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దృష్టికి తీసుకెళ్లారు కదా, దీని మీద భవిష్యత్తులో ఏమైనా చర్యలు ఉంటాయా? ఏ ఉండబోతాయి?
ఉన్నాయి. తర్వాత జరిగిన సంఘటనల మీద సిట్ వేయమన్నారు, సిట్ వేశారు, విచారణ చేశారు. Government of C election government of India election commission election commission స్పందించింది.
Chief collection
కానీ స్పందించాల్సిన వ్యక్తి ఎవరు? సిఇఓ ముఖేష్ కుమార్ మీనా. ఆయన విఫలమయ్యాడు.
సార్, ఇప్పుడు ఈ వాలంటీర్ల వ్యవస్థ మీద మీ అభిప్రాయం ఏంటి? దీన్ని కంటిన్యూ చేయాలా కొత్త ప్రభుత్వం? దీన్ని ఏం చేయాలంటారు? మీరు ఇచ్చే సలహా ఏంటి?
వాలంటీర్లు అనే పేరు మీద ఉన్న ఈ వ్యవస్థలో ప్రజల్లో ఒక ప్రతికూలమైన ధోరణులు ఉన్నాయి. ప్రభుత్వాన్ని కూడా నేను ఏమని విజ్ఞప్తి చేస్తున్నానంటే గమనించండి, వీళ్ళ మీద ప్రజల్లో తీవ్రమైన ద్వేషం ఉంది, వీళ్ళ మీద సానుకూలత లేదు, వీళ్ళని కళంకితులుగా భావిస్తున్నారు. పైగా ఇది డెబ్భై మూడు డెబ్భై నాలుగు రాజ్యాంగంలో తీసుకొచ్చిన అమెండ్మెంట్స్కి వికేంద్రీకరణ స్ఫూర్తికి వ్యతిరేకంగా ఉంది. మీరు చేసే తిరిగి ఏదన్నా ప్రత్యామ్నాయ వ్యవస్థ కనుక చేయాలి అనుకుంటే మీరు చేసే వ్యవస్థ గ్రామ పంచాయతీలని బలోపేతం చేసేలాగా ఉండాలి, వికేంద్రీకరణని ప్రోత్సహించేలాగా ఉండాలి. గ్రామ సర్పంచులకి విధులు నిధులు అవి ఏర్పాటు చేయండి, వారికి కావాల్సిన అధికారాన్ని ఇవ్వండి. ఈరోజు వాళ్ళందరూ ఎంతో నిరాశతో ఉన్నారు.
అంటే మీరిచ్చే సలహా ఏంటంటే ఈ కొత్త ప్రభుత్వానికి
మేమిచ్చే సలహా ఏంటంటే మీరు ఏ రకమైన ప్రత్యామ్నాయాలు కానీ ఏదన్నా చేసినా అధికార వికేంద్రీకరణకి అనుకూలంగానే చేయండి, ఈ కింద స్థాయి వ్యవస్థల్ని బలోపేతం చేయండి.
ఈవీఎంల పైన మన జరిగిన దీనిపైన పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్నారు కదా, నిజంగా ఈవీఎంలు ఏమైనా లోపాలు జరిగాయంటారా? మీ ఒక ఎలక్షన్ కమిషనర్గా అబ్జర్వర్గా మీ అభిప్రాయం ఏంటి సార్?
ఏమాత్రం లేదు. ఈవీఎంస్ ఇప్పుడున్న ఈవీఎంస్ అత్యుత్తమ సాంకేతికతతో తయారయ్యాయి. ఇది త్రీ ఎం అని అంటున్నాం.
ఇంకా దీన్ని ఇంకా అభివృద్ధి పరిచి చేయటానికి ఒక జాతీయ స్థాయిలో అత్యంత ప్రతిభావంతులైన నిపుణుల కమిటీ ఉంది. పైగా మొన్నటి వరకు ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న పార్టీ యథేచ్ఛగా తమకు కావలసిన విధంగా అనుకూలంగా ఎన్నికల ప్రక్రియని మలుచుకుంది. ఉదాహరణకు చెప్పాలంటే రిటర్నింగ్ ఆఫీసర్స్ నియామకంలో ప్రభుత్వం ముద్ర మాత్రమే పూర్తిగా కనపడింది. తెలంగాణలో అలా జరగలేదు. వీళ్ళు కేవలం ప్రభుత్వం మాకున్న అధికారులు వీళ్ళు అని చెప్పి వాళ్ళ జాబితాని మాత్రమే సీఈఓకి ఇవ్వాలి. సీఈఓ వాళ్ళల్లో అనుభవజ్ఞుల్ని, ప్రతిభావంతుల్ని, నిజాయితీగా ఉన్న వాళ్ళని రిటర్నింగ్ ఆఫీసర్స్గా నియమించాలి. ఆంధ్రప్రదేశ్లో జరిగింది ఏంటంటే ప్రభుత్వమే రిటర్నింగ్ ఆఫీసర్స్ లిస్టు తయారు చేసి సీఈఓ గారి దగ్గరికి వెళితే ఆయన సీఈఓ గారు ఏకపక్షంగా దాన్ని ఆమోదించారు. వాళ్ళ మనుషులే వీళ్ళు. ఈ సీఈఓ గారు క్రియాశీలకంగా సొంత విచక్షణతో తనకున్న బుద్ధి కుశలత ఉపయోగించిన దాఖలా ఒక్కటి కూడా లేదు. ప్రభుత్వం ప్రతిపాదించిన ఒక్క రిటర్నింగ్ ఆఫీసర్ని కూడా ఆయన విభేదించకపోవడం చాలా ఆశ్చర్యకరం.
సార్, మీరు ఇప్పుడు చెప్పారు విపక్షంలోకి వచ్చిన పార్టీ ప్రజల తరపున పోరాడాలి, తప్పులు ఏదన్నా ఉంటే ప్రభుత్వాన్ని నిలదీయాలి, అది వాళ్ళు ఒక బాధ్యతాయుతమైన ప్రతిపక్ష పాత్ర పోషించాలని మీరు అన్నారు. ఇప్పుడు అయితే వాళ్ళకున్న టెక్నికల్గా వచ్చిన సీట్ల ప్రకారం నూట డెబ్బై ఐదు సీట్లు ఉంటే పది పది శాతం అంటే పద్దెనిమిది సీట్లు ఉంటే కానీ ప్రతిపక్ష హోదా రాదు, తక్కువ వచ్చాయి కాబట్టి ప్రతిపక్ష హోదా కూడా రాదు అని చెప్పి అంటున్నారు. కానీ అటువంటిది ఏమీ లేదు అని చెప్పేసి కూడా మనం అంటున్నారు కదా, ఇప్పుడు మీరు అంటున్నారు కదా. సో ఇటువంటి పరిస్థితుల్లో పదకొండు సీట్లతో ఉన్న విపక్షము ఎటువంటి పాత్ర పోషించాలి, అసెంబ్లీలో ఎటువంటి గౌరవం వాళ్ళకి అందజేయాలి, అది లీగల్గా టెక్నికల్గా ఉందా లేదా, మీరేమంటారు?
అంటే దీని గురించి నిబంధనల గురించి తుది మాట కౌలన్ షక్దర్ వాళ్ళ కౌలన్ షక్దర్ ఏదైతే రాజ్యాంగ వ్యవస్థ మీద ఏదైతే వాళ్ళైతే ఇచ్చారో దాన్ని మనం ప్రామాణికంగా మనం పాటిస్తున్నాం. సో కౌలన్ షక్దర్లో ఏదైతే ఉంటుందో దాన్ని మీరు పాటించమని నా సలహా.
ఆయన ఏమన్నారు సార్?
ఆయన దాని గురించి విశ్లేషణ జరుగుతోంది, ఆ విశ్లేషణ బయటకు వస్తుంది.
అదే అదే
మరి కౌలన్ షక్దర్లో ఎటువంటి అభిప్రాయం వ్యక్తీకరించిందో దాన్ని మీరు గౌరవించండి.
అంటే మీరు అర్థం చేసుకున్నది ఏంటి సార్ ఇప్పటివరకు ఉన్న దాంట్లో, ఇప్పుడు చెప్పిన దాన్ని బట్టి విపక్షం పదకొండు సీట్లు ఉన్న టెన్ పది శాతం లేని విపక్షముకి అసెంబ్లీలో ఎటువంటి హోదా కల్పించాలి, వాళ్ళకి ఎటువంటి స్వేచ్ఛనివ్వాలి, వాళ్ళకి ఎటువంటి వాక్ శక్తిని స్వేచ్ఛనివ్వాలి సార్?
ఇప్పుడు అది అసెంబ్లీ పనితీరు ప్రభావం, ప్రజాస్వామ్యయుతంగా అసెంబ్లీ అనేది కార్యక్రమాలు జరగాలి. కొత్తగా వచ్చిన స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారు, ఆయన వ్యాఖ్యలను నేను స్వాగతిస్తున్నాను, హర్షిస్తున్నాను. ఆయన సభని మేము హుందాగా నడుపుతాను, స్వేచ్ఛగా నడపాలి, దాంట్లో సరైన చర్చ, ప్రజా ప్రయోజనాల గురించి సక్రమమైన చర్చ జరగాలి, దీనికి సభాపతిగా నేను దీనికి కట్టుబడి ఉన్నాను అని చెప్పేసి ఆయన ఏకపక్షంగా ఈరోజు ఆయన ప్రకటించారు. ప్రతిపక్షంలో ఉండాలి అని చెప్పి మీకు ప్రజలు సూచించినప్పుడు ప్రజల సూచన మేరకు మీకు హోదా ఉందా లేదా అనే దాని గురించి పక్కన పెట్టండి. హోదా ఉంటే మీకు వచ్చేది ఏమిటి? ఒక ఎక్కువ ఒక రూమ్ వస్తుంది మీకు, ప్రతిపక్ష నాయకుడిగా ఒక రూమ్ వస్తుంది, ప్రతిపక్ష నాయకుడిగా ప్రోటోకాల్ వస్తుంది. మీకు ప్రోటోకాలు, ఒక రూము ఎలాంటివి అవసరమా, లేకపోతే ప్రజల గొంతు వినిపించడం అవసరమా? మీరు గొంతు వినిపిస్తే వినటానికి సిద్ధంగా ఉన్నాను, నేను మీరు చెప్పిన మాటలకి విలువ ఇస్తాను అని చెప్పి సభాపతి ప్రకటించారు. కాబట్టి ఆ ధోరణితో, అది సరైన ప్రజాస్వామ్య ధోరణిగా నేను భావిస్తున్నాను.
ఆ మాటలు మీరు ఏకీభవిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.